ప్రసాద్ గారు ఒక్క నిమిషం. చంద్రశేఖర్ గారు మీరు వివరణ ఇవ్వాలి.
సార్, yeah, please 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 please.
డేటా సెంటర్ చాలా కీలకం.
YSR Congress party ప్రభుత్వంలో మొట్టమొదటిసారి అదానీ డేటా సెంటర్ గురించి విపరీతమైనటువంటి చర్చ జరిగింది. దీనికి 300 మెగావాట్లకు సంబంధించినటువంటి డేటా సెంటర్ని విశాఖపట్నం నడిబొడ్డులో ఏర్పాటుకి 25,000 ఉద్యోగాల నిబంధన పెట్టి అక్కడ భూ కేటాయింపులు జరుగుతున్నటువంటి మాట అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్పారు. మీడియా వ్యవస్థలు కోడై కూశాయి. ఇవాళ డేటా సెంటర్ ఏదైతే గూగుల్ అని చెప్తున్నారో ఆ డేటా సెంటర్ని నిర్మిస్తుంది అదానీ డేటా సెంటర్. దాదాపు 87,000 కోట్ల రూపాయల పెట్టుబడి, అంటే $10 బిలియన్ పెట్టుబడి పెట్టేసి డేటా సెంటర్ని అక్కడ నిర్మిస్తుంది అదానీ. అదానీ డేటా సెంటర్ పెట్టిన తర్వాత గూగుల్ దానికి హార్డ్వేర్ని ఇస్తుంది. కానీ ఆ డేటా సెంటర్ రావడానికి కీలకం ఏంటి అంటే సింగపూర్ నుంచి 3,900 కిలోమీటర్లు సీలో కేబుల్ వేస్తారు. ఆ కేబుల్ వేసేదానికి అవుతున్నటువంటి ఖర్చు, ఆ రోజు సింగపూర్ ప్రభుత్వంలో ఏర్పాటైనటువంటి ఆ కమిట్మెంట్స్ అవన్నీ కూడా అప్పుడు జరిగినటువంటి చర్చ. ఇవాళ కొత్తగా డేటా సెంటర్ రాలా.
ఓకే.
ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇతర నాయకులు కానీ ఏం చేశారంటే డేటా సెంటర్ ఇవాళే కొత్తగా వస్తున్నట్టు, అది గూగుల్ ప్రత్యేకమైనటువంటి డేటా సెంటర్ అయినట్టు, అదానీతోటి సంబంధం లేనట్టు ఒక చిత్రీకరించి అదానీ పేరే చెప్పకపోవటానికి కారణం ఏంటి అంటే అదానీ పేరు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటిది మా ప్రభుత్వంలో వచ్చినటువంటి వ్యవస్థ కాబట్టి ఆ క్రెడిట్ మాకు వస్తుంది కాబట్టి దాన్ని తప్పించి గూగుల్ పేరుతో చెప్తున్నారు.
ఓకే.
గూగుల్ ఎప్పుడు తెలుసా ఈ దేశంలోకి ఎంటర్ అయ్యేది, విశాఖలోకి వచ్చేది అదానీ 87,000 కోట్ల పెట్టుబడులతోటి నిర్మాణం చేసిన తర్వాత.
ఓకే.
అందుకే ఈ నెల 4వ తారీఖు అలెగ్జాండర్ స్మిత్ సింగపూర్కి సంబంధించినటువంటి అధికారి, ఇక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి కాటమనేని భాస్కర్ రావు గారికి లేఖ రాశాడు.
ఓకే.
ఈ అదానీ డేటా సెంటర్కి సంబంధించినటువంటి ల్యాండ్ని హ్యాండ్ ఓవర్ చేయమని, వాటికి సంబంధించినటువంటి కొన్ని వివరాలతోటి కావాల్సినటువంటి వాటికి ల్యాండ్ చేశారు.
ఓకే.
దానిలో చాలా క్లియర్గా వారు మెన్షన్ చేసింది అదానీ ఇన్ఫ్రాకి భూ కేటాయింపుల విషయం అని మాట్లాడారు. మరి 3 కంపెనీలకు సంబంధించి దానిలో ఎక్కడ గూగుల్ గురించి, గూగుల్ కొత్త వ్యవస్థ కానీ ఎక్కడ మాట్లాడలా.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఈ సంస్థ రావడానికి కారణం విస్తరణ మాత్రమే.
ఓకే.
అదానీ డేటా సెంటర్ రావడానికి కారణం సీలో వేస్తున్నటువంటి ఆ కేబుల్, ఆ కేబుల్ సబ్సీ కేబుల్ 3,900 కిలోమీటర్లు సీలో వేస్తున్నారు.
ఓకే.
దానికి సంబంధించి దాదాపుగా ఆ రోజు ఉన్నటువంటి అదానీ డేటా సెంటర్ ఎప్పుడు సార్ 2020 నవంబరు 2020లో అది అనౌన్స్ అయింది.
నవంబర్లో. ఓకే.
దానికి సంబంధించి 2022 అక్టోబర్లో టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక కథనాన్ని రాసింది.
ఓకే.
టైమ్స్ ఆఫ్ ఇండియా కథనం కూడా ఇప్పుడు అదే గూగుల్లో వారు అంటున్నారు కదా, ఇట్లా టిక్కును కొడితే వస్తుందంటున్నారు.
మీది కంప్లీట్ అయితే నాదొక ప్రశ్న ఉంది మీకు.
కదా, అది కూడా వస్తుంది. రెండోది, సింగపూర్ ప్రభుత్వానికి 2021లో మా ప్రభుత్వం లేఖ రాసింది దీనికి సంబంధించినటువంటి వ్యవహారం మీద.
ఓకే ఓకే
ఏ వ్యవస్థనైతే మేము తీసుకొచ్చామో దాని యొక్క కొనసాగింపే గూగుల్ తప్ప కొత్తది కాదు అనేది ఇది స్పష్టం.
ఓకే ఓకే చంద్రశేఖర్ గారు,
అదానీతో కలిసి గూగుల్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, లేదు లేదు,
అంటే చంద్రశేఖర్ గారు కాదు మీకు అడుగుతున్నా, క్రెడిట్ కాదు, గూగుల్ సెంటర్ ఇప్పుడు రావడానికి కారణం క్రెడిట్ మాదే, మా ప్రయత్నాల వల్ల ఇప్పటికి ఇక్కడ వరకు వచ్చిందని అంటున్నారు.
ప్రయత్నం కాదు, మేము తెచ్చినటువంటి అదానీ డేటా సెంటర్ కి
సరే సరే, రావడానికి కారకులు మీరే కాదు, రావడానికి నా ప్రశ్న.
అనుసంధానంగానే గూగుల్ వస్తుంది. ఒక్క నిమిషం సార్. రెండోది, కేబుల్ కానీ వేయకపోతే అసలు డేటా సెంటరే రాదు అక్కడికి.
ఓకే రైట్, అది పక్కా అది.
కేబుల్ వేయించడానికి ఆ ప్రయత్నం జరిగింది, అది పరిష్కారం జరిగింది.
ఓకే ఓకే, నా ప్రశ్న వినండి, అంటే సరే ఇప్పుడు రావడానికి కారకులు మీరే మీరు అంటున్నారు. అలాంటప్పుడు గూగుల్ డేటా సెంటర్ వల్ల ఏం ఉపయోగం? 200 ఉద్యోగాలు వస్తాయి కదా, రాష్ట్రానికి ఏం ఉపయోగం, రాష్ట్ర ప్రయోజనాలు ఏం తెలియకుండానే తెచ్చారా అని మీ మాజీ మంత్రి అమర్నాథ్ నుంచి కొందరు నేతలు ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా? అని మీరే తెచ్చారన్నప్పుడు అది రాష్ట్రానికి ఉపయోగపడేదే కదా.
2 లక్షల ఒక్క నిమిషం, ఎస్ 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 సార్, ఒక విషయం, ఒక్కొక్కరి విశ్లేషణ ఒక్కొక్కలాగుంటుంది.
ఓకే
ఈరోజు అదానీ డేటా సెంటర్ విషయంలో మేము తీసుకున్నటువంటి చొరవ, వాళ్ళకు పెట్టిన నిబంధన 25,000 ఉద్యోగాలు ఇచ్చే విధంగా మేము నిబంధన పెట్టి ఇచ్చాం.
ఓకే
ఇవాళ 700 మెగావాట్లు వాళ్ళు ఎక్స్ట్రా తెస్తున్నారు, 300 మేము తెచ్చాం, 700 గూగుల్ కలిపి 1000 మెగావాట్లది అక్కడ పెడుతున్నారు ప్రాజెక్ట్.
okay
అయితే ఈ 700 మెగావాట్లకి మీరు తెస్తున్న ఉద్యోగాలు ఎంతో మీరు చూపిస్తున్నటువంటి పేపర్లు ఉంటే బయటికి పెట్టండి.
ఓకే okay
ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు వచ్చేది తక్కువ మాత్రమే.
right
డేటా సెంటర్ అనేది అక్కడ ఒక హబ్ లాగా తయారవుతుంది, దానికి అనుసంధానంగా ఏర్పడేటటువంటి వ్యవస్థల్లో ఉద్యోగాలు వస్తాయి. అవి సర్వసాధారణంగా ఎక్స్టెన్షన్లో జరిగేటటువంటివి. ఇవన్నీ వచ్చింది ఎక్కడి నుంచి? అదానీ డేటా సెంటర్ నుంచి ఇవి స్టార్ట్ అయ్యాయనేది వాస్తవము.
okay
ఇది ఒక హబ్గా ఉంటుంది, ఒక స్టోరేజ్గా ఉంటుంది. ఇది అంతా కూడా ఒక యంత్రం చేసేటటువంటి పని.
okay
లక్షల ఉద్యోగాలు రావు. ఇప్పుడు ఎంతైతే పెట్టుబడి పెడుతున్నారో అంత పెట్టుబడి ఏదైనా తయారీ రంగంలో పెడితే ఎన్ని ఉద్యోగాలు వస్తాయో అన్ని ఉద్యోగాలు డేటా సెంటర్లో రావు అనేది మాత్రం వాస్తవము.
okay ఓకే
లక్షలు వస్తాయని వాళ్ళు ఎందుకు ప్రకటిస్తున్నారు? వాళ్ళు సమాధానం చెప్పాలా?
ఓకే, అంటే రేపు వచ్చిన అనుబంధ కంపెనీలు, అనుబంధ రంగాలు వాటి చుట్టూరు వస్తాయి.
అవి వాళ్ళు ప్రకటించారు కాబట్టి
ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో IT వచ్చినప్పుడు కూడా ఏం జరుగుతుంది అనుకున్నారు, ఆ తర్వాత లక్షలాది ఉద్యోగాలు వచ్చాయి కదా, IT రంగం అభివృద్ధి చెంది.
ఇవాళ అదేగా మేము చెప్తున్నాం.
రేపు విశాఖలో ఆ పరిస్థితి రాదని మనం ఇప్పటికిప్పుడు ఎందుకు కన్ఫర్మ్ అయిపోవాలి?
మేమంటుంది ఏంది, రాదని అనట్లేదండి, రాదని అనట్లేదు, వీళ్ళు చెప్తుంది తప్పుడుది అని చెప్తున్నాం.
ఓకే
వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం తప్పని చెప్తున్నాం.
రైట్, సప్తగిరి ప్రసాద్ గారు,
ఇవాళ వ్యవస్థ రావడానికి కారణమైనటువంటి అదానీని వదిలేసి, సబ్సీ కేబుల్ వదిలేసి, సింగపూర్ ప్రభుత్వం గురించి వదిలేసి, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి వాటి గురించి వదిలేసి కేవలం చంద్రబాబు నాయుడు గారు సృష్టించినట్టు, గూగుల్ ఏదో ఈయనే తీసుకొచ్చినట్టు చెప్పుకోవడం తప్పు అని అంటున్నాం మేము.
రైట్, వ్యవస్థ కారకుడైన అదానిని వదిలేసి సబ్సీ కేబుల్ వదిలేశారు, మొత్తం క్రెడిట్ మాదే అంటున్నారు. సరే సరే, ఒక్క నిమిషం. సరే, వీళ్ళు క్రెడిట్ వాళ్ళదే అని అంటున్నారు, అబద్ధాలు మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు కేంద్రం కూడా ఉంది కదా, మరి కేంద్రం స్పందించాలి కదా జగన్.
సార్ ఇది అబద్ధమే ఉంది సార్. ఇక్కడ హైటెక్ సిటీ కడితే ఈ చుట్టుపక్కల విస్తరించింది IT రంగం.
రైట్, ఓకే.
చంద్రబాబు నాయుడు నేనే తెచ్చానంటాడు. తెచ్చినటువంటి ఆ రోజు అవును సార్.
ఇప్పుడు కేంద్రం రెస్పాండ్ అవ్వచ్చు కదా, ఆ టైంలోనే ప్రయత్నం జరిగిందని కేంద్రం కూడా మొత్తం మా ప్రయత్నం వల్లే వచ్చింది అంటున్నారు కదా కూటమి నేతలు.
సార్, ఒక దేశానికి ఇంకొక దేశానికి మధ్య చర్చలు జరిగినా ఒప్పందాలు జరిగినా కేంద్ర ప్రభుత్వంతో కలిసి జరుగుతాయి.
Right
ఇవాళ వాళ్ళు పొత్తులో ఉన్నారు కాబట్టి నోరు మెదపకపోతే అది వాళ్ళ తప్పు, కానీ మీడియా యొక్క బాధ్యత ఇది.
right right right. Saptagiri Prasad గారు,
గతంలో డేటా సెంటర్ వచ్చిందా లేదా,
సార్ చంద్రశేఖర్ గారు ఆపితే నేను
గతంలో వచ్చిన డేటా సెంటర్కి ఇది
నిర్మిస్తుంది
మాట్లాడతాను సార్.
ఎక్స్టెన్షన్ మాత్రమే, మా ప్రయత్నం మా కారణాల వల్ల ఇది వచ్చింది, ఇక్కడ పరిస్థితి ఇక్కడికి.
87,000 కోట్లు అదానియా కాదా అది చెప్పండి.